మరోవైపు యాదాద్రిలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున గరుడ వాహనంపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉత్తర ద్వారం నుంచి దర్శనమిచ్చారు. స్వామివారి దర్శనం కోసం యాదాద్రి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయంలో లక్ష పుష్పార్చన, ఆర్జిత సేవలు రద్దు చేశారు. మరోవైపు ఆలయంలో ఇవాళ నుంచి పదిహేను వరకు అధ్యయనోత్సవాలు నిర్వహిస్తారు. అధ్యయనోత్సవాలు జరిగే ఆరు రోజుల పాటు ఉదయం, సాయంత్రం పలు అలంకారాల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
జాతవేదో లక్ష్మీమనపగామినీ హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం అశ్వస్య త్వష్ట్వా
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
రతో జజ్ఞానో జనయన్నిషా
రాజా పవతే సుతః
సనా చ సోమజేషే చ పవమానమహిశ్రవాః
నోపస్య సంస్కృతి.
సనా
స్వామివారు ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమివ్వనున్నారు. కావున భక్తులు స్వామివారు దర్శించవలసిందిగా విజ్ఞప్తి.
మజేషే చ పవమాన.